చేస్తాడ మోక్షస్థితిని ఇవ్వగలిగినటువంటి శంకరుడు సామాన్యమైనటువంటి కోర్కెనైనా ఏది తీర్చలేడు ఏదైనా తీర్చగలడు అలాగే శ్రీమన్నారాయణుడు నీకు ఏది ఇవ్వలేడు ఏదైనా ఇవ్వగలడు అస్తోకాప్లుతమే కమీశ మనిషం అందుకని ఉన్నదొక్కటే స్వరూపం ఇది గుర్తెరగడమే రుద్రాభిషేకం చెయ్యడు ఇది శివుడికి అభిషేకం చేయడం అంటే చాలా మంది తెలిసి తెలియని వాళ్ళు ఒక మాట చెప్తుంటారు ఎందుకండి పట్టుకెళ్లి పాలు పెరుగు తేనె పంచదార ఇవన్నీ పట్టుకెళ్లి ఆయన నెత్తి మీద పోసేసి అవన్నీ ఆ తుములొని అలా వెళ్ళిపోతుంటాయి ఏ పదార్థాలు పాడు చేసేయడం తప్ప వీళ్ళకి బుద్ధి లేదండి ఏటా అభిషేకాలు ఇలాగే పాడు చేస్తారు పదార్థాలని మీకు గుర్తుందో లేదో కానీ ఒక ఆరు సంవత్సరాల క్రితం శ్రీశైల ప్రబోధిని అన్న పత్రికలు శ్రీశైల దేవస్థానం వాళ్ళు ప్రచురిస్తారు అందులో ఒక డాక్టర్ గారు ఒక అనుభవం రాశారు అంటే సందర్భం వచ్చింది కాబట్టి నేను ఇవాళ మీకు దాన్ని విజ్ఞాపన చేస్తున్నాను ఆయన దగ్గరికి ఒక పేషెంట్ వచ్చింది ఆ అమ్మాయికి నోటి నిండా పుళ్లు పడిపోయి నోట్లోకి ఏమీ తినడానికి కూడా కుదరలేదు ఇంకా ఆ పిల్ల ఆ కారణం రీచ్ ఆ పుళ్లు తగ్గలేదు నోరు మంటలు వేడి ఇంకా ఆ పిల్ల ఆ కారణం చేత బ్రతకదు ఎన్నాళ్ళు శిలైన్లు పెడతారని అనుకున్నారు ఎవరో పెద్దలు చెప్పారు ఏదో ఫలానా లోహంతో చేయబడినటువంటి శివలింగానికి పంచామృతములతో అభిషేకం చేసిన పదార్థాన్ని నలభై ఐదు రోజులు నువ్వు తీర్థంగా పుచ్చుకో పుచ్చుకుంటే నీకు తగ్గుతుందని ఎప్పుడు మనకి నమ్మకం వస్తుందంటే డాక్టర్ల దగ్గర నమ్మకం పోయాకొస్తుంది అందుకే నా పిల్ల తీర్థం బుచ్చుకోవడం మొదలెట్టింది మంచో చెడో భగవానుడు తిప్పాడు మొత్తం మీద చిత్రం ఏమిటంటే ఆ అమ్మాయికి క్రమంగా తగ్గిపోయి నలభై ఐదో రోజుకి నోరు మామూలుగా అయిపోయింది అయిపోయిన తర్వాత ఈ కేసు డాక్టర్ గారికి తెలిసింది తెలిసి డాక్టర్ గారా ఆ పిల్లని పిలిపించుకున్నారు పిలిపించుకుని నోరు చూపించమన్నారు ఏం మందులు వాడావన్నారు నేను ఏ మందు వాడలేదు అంది మరి ఏం చేశావన్నారు అంటే అప్పుడు ఆ పిల్ల చెప్పింది నేను శ్రీశైల ప్రబోధినిలో చదివింది నాకు జ్ఞాపకం ఖచ్చితంగా ఉండుంటే ఇనుముతో చేయబడినటువంటి శివలింగం మీద అభిషేకం చేయబడిన పంచామృతాల తీర్థాన్ని పుచ్చుకున్నాను అంది అయితే అలా జరుగుతుందా అని దాని మీద సైంటిఫిక్ గా ఎంతవరకు నిలబడుతుందో చూడాలని ఆ స్వరంతో అభిషేక మంత్రములు జరుగుతుండగా పంచామృతాలతో అభిషేకం చేస్తే దాని మీద కెమికల్ రియాక్షన్స్ ఏమొస్తాయి అని లాబొరేటరీలో చూశారు చూస్తే ఎటువంటి ఔషధములు ప్రపంచంలో ఉన్నాయని మనం నమ్ముతున్నామో అంతకన్నా ఇనుముతో చేయబడినటువంటి శివలింగం మీద పడినటువంటి ఆ అభిషేక ద్రవ్యములలో వచ్చేటటువంటి రసాయనిక ప్రతిచర్య నోటిలో వచ్చినటువంటి భయంకరమైన పుండ్లకి గొప్ప విరుగుడు అని నమ్మకం కలిగింది ఆ కెమికల్ ఫార్ములా ఆశ్చర్యపై డాక్టర్ గారి శ్రీశీల ప్రబోధిలో దాని గురించి మూడు నాలుగు సార్లు వరుసగా ఆయన ఆర్టికల్స్ ఇచ్చారు దీని మీద రుద్రకామ్యార్చన అని పరమశివుడికి ఎందుకు అభిషేకం చేస్తారు అని దాని గురించి ఒక పెద్ద విశేషమైన వ్యాఖ్య జయేంద్ర సరస్వతి స్వామి కూడా ఒక చోట చేశారు అందులో పంచామృతాలు పంచామృతాలని మనం అంటూ ఉంటాం అసలు అమృతం ఒకటే కదా ఆ అమృతం మనం ఎప్పుడు చూడడం లేదు తాగడం లేదు అనుకోండి గొడవ లగిపోయింది కానీ ఇవి మాత్రం మనకి తెలుసు పంచామృతాలు తెచ్చారా పంచామృతాలు తెచ్చారా అభిషేకానికి అంటారు ఏమిటి పంచామృతాలు ఆవు పాలు ఆవు పెరుగు ఆవు నెయ్యి తేనె పంచదార ఈ ఐదు పంచామృతాలు అంటారు ఈ ఐదింటితో శివుడికి అభిషేకం చేస్తారు ఏమిటి అభిషేకం పాలు తీసుకెళ్లి పోస్తారు మీరు రోజు చూస్తారు కదా అర్చక స్వామి చక్కగా అక్కడ కూర్చుని ఆ మంత్రాలు చదువుతూ ఉంటారు నమస్ సోమాయి చరుద్రాయ చనమ స్తామ్రాయ్ చారుణాయి చనమ శంగా చుపత ఏ చనమ బుగ్రాయి చ భీమాయి చనమో చ చూరేవధాయి చ నమో హేచ హనీయసేచ అని ఆ మంత్రాలు చదువుతూ అభిషేకం చేస్తుంటారు సన్నటి ధార కింద పోస్తూ ఉంటారు దాని గురించి చంద్రశేఖర పరమాచార్య వ్యాఖ్యానం చేశారు అభిషేకం అంటే పదార్థం తర్వాత పదార్థం పోసేయకూడదు అపచారం అని ఎందుకు అభిషేకం చెయ్యాలో అభిషేకం చేసేటప్పుడు ఎలా చెయ్యాలో పంచామృతాల్లో కూడా దేని తర్వాత దేన్ని వాడాలో మహానుభావుడు బ్రహ్మాండమైనటువంటి ప్రసంగం తమిళంలో చేస్తే భవన్స్ వాళ్ళు ఈ జాతికి చేసిన మహోపకారాల్లో ఒకటి ఏమిటంటే దాన్ని వెంటనే పెద్ద ఆంగ్ల పండితున్న ఒక ఆయన్ని కూర్చోపెట్టి దాన్ని తీసుకుని ఇంగ్లీష్ లోకి ట్రాన్స్లేట్ చేసి దాన్ని ఆర్టికల్స్ కింద పబ్లిష్ చేశారు ఏ పదార్థం తర్వాత ఏ పదార్థంతో చెయ్యాలో పదార్థానికి పదార్థానికి మధ్య శుద్ధ జలంతో మళ్ళీ ఎందుకు అభిషేకం చెయ్యాలో రాశారు రాస్తే అందులో మొట్టమొదటిది పాలు పాలతో దేనికి అభిషేకం చేస్తారు అని పెద్దలు కొన్ని ఉపన్యాసాల్లోనూ కొన్ని కొన్ని వ్యాఖ్యానాల్లో చేసిన మాట మాత్రమే నేను చెప్తున్నాను మహాప్రభో నా సొంతమేం కాదది ఆ పాలు ఆ పాలు పెరుగు నెయ్యి తేనె పంచదార ఈ ఐదు మీరు తెలిసి చెయ్యండి తెలియక చెయ్యండి యన సర్వలోకములకు రక్షణ భారం వహించినవాడు ఆ పరమశివుడికి అభిషేకం జరిగితే పాలతో అభిషేకం చేస్తే మీరు నోరు తెరిచి ఏది అడగక్కర్లేదు గుర్తుపెట్టుకోండి దీనికి ఆంతరం ఏమిటో మళ్ళీ తర్వాత చెప్తాను ఆ పదార్థానికి వారు వ్యాఖ్యానంలో చేసింది పాలతో అభిషేకము చేయడము చేత సర్వ సౌఖ్యములు కలుగుతాయన్నారు ఇది అది అని నువ్వు నోరు విప్పి అడగక్కర్లేదు అలా సర్వ సౌఖ్యములను ఇస్తుంది ఫలితం చెప్తున్నాను రెండు పెరుగు పెరుగుతో చేసినట్టయితే ఆరోగ్యం కలుగుతుంది మూడు ఆవు నెయ్యి ఆవు నీతితో కాని అభిషేకం చేసినట్టయితే అటువంటి వారికి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని తేనె తేనెతో చేస్తే తేజస్సు కలుగుతుందని పంచదార పంచదారతో చేస్తే ఎప్పుడు ఏదో దుఃఖం ఏదో దుఃఖం ఏదో దుఃఖం వెంట తరువుకొస్తూ ఉంటుంది కొంతమందిని ఆ దుఃఖానికి ఇంకా ఉపశాంతి ఉండదు అలా బాధపడుతుంటారు ఏమిటోనంటే అసలు మా కష్టాలు తీరట్లేదు అంటూ ఉంటారు మళ్ళీ ఆ పంచదారతో అభిషేకం గురించి కూడా అసలు ఆ అభిషేకం ఇలా ఇలా తీసి ఉధరణిలతో వెయ్యొచ్చా వేయకూడదా దాని గురించి కూడా అబ్బో ఎంత గొప్పగా మాట్లాడారో పెద్దలు వారి అనుభవం వారు చేసినటువంటి విధానం దాన్ని బట్టి అలా చెప్పుంటారు వారు ఆ పంచదార కూడా ఎంతవరకు మెత్త చేసి వెయ్యాలి అనేటటువంటి దాని గురించి కూడా చాలా అందమైన మాటలు రాశారు వారు పెద్దలు అనుభవించినవి నమ్మి చెప్తున్నానంతే నేను అందుకని ఆ మెత్తటి పంచదారతో అభిషేకం చేస్తే దుఃఖ నివృత్తి ఎటువంటి దుఃఖం కూడా పరమాత్మ అనుగ్రహం కలిగిందా తీసేస్తారని ఇవి ఐదు మీకు బాహ్యమునందొచ్చేటటువంటి ఫలితాలు ంతరములందు వీటికి అమృతములని పేరు ఎందుకని అన్నారా తెలిసా అండి పాలు సమీకృత ఆహారం పిల్లలకి ఆవకాయ పెడతామా లేకపోతే ఏం పెడతాం పిల్లలకి ఏం పెట్టాం మార్నింగ్ ప్లేట్ ఇడ్లీ తింటాం బార్లీ తాగడం మధ్యాహ్నం ఏదో ఆరు పదార్థాలు రెండు పప్పులు రెండు కూరలు రెండు పచ్చళ్ళు పులిహార పొంగలి పాయసము ద్యోజనం లేకపోతే ఆవకాయ మాగాయి ఊరగాయి ఆ ఆవకాయ ఈ ఆవకాయి మజ్జిగ పెరుగు ఇన్ని వాళ్ళు ఏం తాగారు ముప్పై మాటలు మధ్యలో కాఫీ ఎనభై మాటలు టీ ఇవేం ఉండవు కదా అందుకని పిల్లలకి వీటన్నింటి బదులు ఏమిస్తారు సమీకృత ఆహారం పాలు పడతారు ఆవు చేత అభిషేకము చేయబడినటువంటి పరమాత్మ యొక్క అనుగ్రహంగా మనిషికి కలిగేటటువంటిది జ్ఞాన సమృద్ధి కలుగుతుంది ఆ జ్ఞానము కలిగిందా ఏమిటొస్తుంది జ్ఞానము చేత జ్ఞానమంటే డిగ్రీలు క్వాలిఫికేషన్లు కవు చదివించిది ననుగురువులు చదివితి ధర్మార్థముఖ్య శాస్త్రంబులునే చదివినవి పెక్కు కలవలు పెక్కు పెక్కు గలవు చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి అంటాడు ప్రహ్లాదుడు పరమాత్మ యొక్క స్వరూపం అర్థమవడం ఇక్కడే స్వామి ఉన్నాడు అంతటా ఉన్నాడనేటటువంటి ఇరుక కలగడం ఇది పాల యొక్క అభిషేకం చేత ఫలితం రెండవది పెరుగు పెరుగు చేత అభిషేకం చేస్తే వచ్చేటటువంటి ఫలితం ఏమిటో తెలుసా అండి పెరుగు తోడుకున్నట్టుగానే మనకి కూడా కర్మ చేస్తాం కర్మ జడం లేదా కర్మ అప్పటికప్పుడు అంతరించిపోతుందో పని చేస్తాం ఆ పని అయిపోతుంది ఏదో కాఫీ తాగుతాను కాఫీ తాగితే ఇంకా మూడు వందల అరవై ఐదు రోజులు అలా కాఫీ పట్టుకునే ఉంటానా అలా ఏం ఉండదు ఆ కాఫీ తాగడం అంటే అయిపోతుంది అది కాసేపటి ఇడ్లీ తింటాన అయిపోతుంది ఇడ్లీ అయిపోతుంది కాఫీ అయిపోతుంది కానీ కాఫీ తాగడము చేత కలిగినటువంటి తృప్తి అనేటటువంటి అనుభవాన్ని లోపల దాచుకుంటుంది మనస్సు ఈ దాచుకోడాన్ని లోపల గమ్మత్తుగా లోపల రికార్డ్ చేస్తుంది ఈ రికార్డ్ చేసేయడాన్ని వాసనలు ఉండడము అంటారు ఇది మళ్ళీ ఎప్పుడో బయట పెడుతుంది ఆ కాఫీ తాగితే దిక్కుమాల కాఫీ ఎంత హాయిగా ఉంటుందిరా పొత్తునే అనిపిస్తుంది అలా అనిపించిందా ఇంకా ఏమిటో ఒళ్ళంతా భారంగా ఉన్నట్టు ఎక్కడికి వెళ్ళలేనట్టు ఏ పని చేయలేనట్టు ఒక్క కప్పు కాఫీ తాగేస్తే అండి నాకు పొత్తున్నే ఎంత ఉత్సాహం వచ్చి అదేం లేదు నిజంగా నీకు ఇక్కడ అలవాటు అయిపోయింది కదా వాసన ఈ వాసనని తీసేసి ఈ తోడుకున్న వాసనల్ని తీసి వాణ్ణి విడిచిపెట్టి ఉండలేని వాసనల వేపుకి తిప్పుతట అంటే అయ్యో తెల్లారిపోతోంది సంధ్యావందనం చేసుకుందాం అయ్యో తెల్లారిపోతోంది లేచి కాసేపు అభిషేకం చేసుకుందాం అయ్యో ఒకసారి స్వామికి దర్శనం చేద్దాం అయ్యో కాసేపు గజేంద్ర మోక్షం పారాయణ చేసుకుందాం ఇలా మంచి వాటి వైపుకి తిప్పి మంచి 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 అనుభూతుల్ని ఉంచితే స్వభావం ఏర్పడుతుంది అన్నారు వ్యాఖ్యానంలో ఎందుకని లోపల వాసనలు ఎన్ని రకాలైనవి పేరుకుంటే అలాంటి స్వభావం వచ్చేస్తుంది స్వభావ మార్పుకి పెరుగుతో కూడిన అభిషేకం దారినిస్తుంది మూడవది నెయ్యి ఈ నెయ్యి అహంకారం అహంకారం అంటే ఎప్పుడు నేను నేను నేనంటాడు ఈ నేను దిక్కుమాలిన నేనుందే దీని అసాధ్యం కులా కొంప తీసేసేది అది అసలు ప్రపంచంలో నేను చాలా మాటలు చెప్తుంటాను ఈ నేను నేను గురించి ఒక్కసారి వెనక్కి పరికించి చూడండి అలా ఇలా చూపిస్తాం ఇలా చూపించిన నేను ఎక్కడి నుంచి వచ్చిందో వెనక్కి వెళ్ళండి ఈ శరీరం ఒక ఆనకొకనాడు ఇంత అంత శరీరం ఈ అంత శరీరం ఎక్కడి నుంచి వచ్చింది ఒకనాడు ఎప్పుడో తండ్రి వీర్యాన్ని తల్లి యొక్క యోని ఎందు ప్రవేశపెట్టాడు ఆ తల్లి లోపలికి తీసుకుని ఆ శుక్లమును శోణితముతో కలిపింది తండ్రి వీర్యాన్ని ఇచ్చాడు కాబట్టి తండ్రిదా అమ్మ సోనితంతో కలిసి అమ్మ గర్భంలో తొమ్మిది నెలలు కాపరం తొమ్మిది నెలలు అక్కడ ఆవాసం ఉంది కాబట్టి అమ్మదా బయటికొచ్చిన తర్వాత పశువులిచ్చిన పాలు తాగి ప్రకృతిలోంచి వచ్చిన అన్నం తిని పెరిగింది అన్న వికారమైన ఈ శరీరం ఈ బయట పంచభూతములలోంచి వచ్చినటువంటి పదార్థములతో పోషింపబడింది కాబట్టి పంచభూతాలదా లేకపోతే దీనికి కొంతమంది మేధస్సు పెంచడానికి పాఠాలు నేర్పారు ఆ పాఠాలు నేర్పితే వచ్చినటువంటి నాలుగు మొక్కలు తీసుకెళ్లి ఎవడికో కాకట్టు పెట్టి వాడు నా కొలువులో పశువు కట్టబడినట్టుగా ఉదయం పది నుంచి సాయంకాలం ఐదున్నర వరకు నువ్వు పనున్నా లేకపోయినా కుర్చీలో అలా కూర్చో కాలం ఎంత విలువైందైనా నాకు అనవసరం ఇలా కూర్చో నువ్వంతే అంటే అలా కూర్చున్నందుకు వాడు నెలకి ఒక పదివేలో పన్నెండు వేలో బత్యం ఇస్తే ఆ బత్యం బుచ్చుకుని శరీరాన్ని పోషించుకున్నావు కాబట్టి ఆ బత్యం ఇచ్చిన వాడిదే లేకపోతే ఒకనాడు నువ్వు ఈ శరీరం కదలిక లేక మంచంలో పడిపోతే ఊపిరి వెళ్ళిపోతే దీన్ని సంస్కారం చేయడం కోసం కొత్త కర్రలు కొత్త చాప కొత్త తాడు తెచ్చి మీద పారేసి కట్టి తీసుకెళ్లి శ్మశానంలో పారేసిన కొడుకుదా అగ్నిహోత్రంలో పారేస్తే కాల్చేసిన అగ్నిహోత్రాందా లేకపోతే ఇంకా కాలిపోకుండా ఉండిపోయిన ఎముకలు మొదలైనవి శ్మశానంలో ఉండిపోతే తిన్న చెదపురుగులదా లేకపోతే ఊడిపోయిన వెంట్రుకలు గోళ్లు మొదలైన వెళ్లి చెట్లకి చుట్టుకుని ఉండిపోతే ఇచ్చిన చెట్లదా ఎవడిది ఈ శరీరం దేన్ని చూపించి నేను నేనంటావు దీన్ని చూపించి ఈ నేను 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 అని అన్న మాట ఎన్ని మాట్లు అన్నావో అన్ని మాట్లు పతనం అయిపోతున్నావు అందుకని ఈ నేను నేనన్న అహంకారాన్ని విరచగలిగితే ఆనాడు నేనేమిటని ఇలా వంబుతావు ఈ విధేయతని ఇస్తాట నీతితో అభిషేకాన్ని పుచ్చుకొని విలుస్తాట అందుకని నీతితో అభిషేకం పంచదారా మమకారం దిక్కుమాల మమకారం మచ్చిక వీరికెల్ల బహుమాత్రము చూజ్యము దేహి పుట్టుచు చచ్చుచునుండ చూచెదరు తా చావక వారి భంగి చచ్చిన చెదరు చావున కొల్లక దగవచ్చుని ఎచ్చట నుండి వచ్చిన పోవుట పౌటన ప్రాణి కోటి కిందంటారు ప్రహ్లాదోపాఖ్యానంలో ఎంత విచిత్రం రా వీళ్ళకి మచ్చిక వీరికెల్ల ఇదో పెద్ద ఉండిపోయే వాళ్లే పుట్టినప్పుడేమో అమ్మ దగ్గర నుంచి ఇలా కొంచెం దూరంగా అత్త ఎత్తుకుంటే తోడుస్తారు అమ్మ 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 నూనె పెట్టి ఉండలేని వాళ్ళే నాన్నగారు కాస్త స్వీట్లు ప్యాకెట్ నూనె తెడున్న కాగితంతో వచ్చేటప్పటిక అక్కడికి పరిగెడతాడు ఆడుకోవడానికి అన్నయ్య వస్తే అన్నయ్య దగ్గరికి పరిగెడతాడు పెళ్లి అయిన తర్వాత అమ్మా అక్కర్లేదు ఈ పెళ్ళైన తర్వాత కొన్నాళ్ళు భార్య బిడ్డలు ఒకవేళ నదిలో ముగ్గురు కలిసి కొట్టుకుపోతుంటే వేళ ముందు పిల్లాన్ని వదిలేస్తాడు ఎందుకని భార్య ఉంటే మళ్ళీ కొడుకుని కానవచ్చు ఆ తర్వాత భార్యను కూడా వదిలేకపోతే భార్యను వదిలేస్తాడు మళ్ళీ పెళ్లాన్ని చేసుకోవచ్చు ఆకరణ వదల్లేక వదల్లేక తను వదులుకుంటాడు సుడిగుండంలోను ప్రవాహంలోను అందుకని నీకెవరి మీద మమకారం కానీ ఇదంతా ఒక రకమైనటువంటి అబద్ధంతో కూడినటువంటి జీవనం మచ్చిక వీరికెల్ల వెళ్ళిపోయే అన్నిటి మీద నీ మనస్సు పెట్టుకుంటున్నావు దే పుట్టుచున్ చచ్చుచు ఉండ చూచేదారు పక్క ఇంట్లో దొంగలు నీ ఇంట్లో తాళాలు జాగ్రత్తగా వేస్తావు పక్క ఇంట్లో చచ్చిపోతున్నారు నీకు నీకు మార్పు వచ్చింది నీకంటే మహాప్రభువు మిమ్మల్ని కాదు నన్ను ఎప్పుడూ చెప్తున్నాను అందుకని తా సావకమానుడు వారి భంగి చచ్చిన వాడికిచ్చారు ఓ చచ్చిపోయిన వాడిని పెట్టుకుని వీళ్ళందరూ ఎడుస్తుంటారు ఏమిటో వీళ్ళు చచ్చిపోనట్టు ఎచ్చట నుండి వచ్చిన చటికి పోవుట ప్రాణి కోటికి అంటే ఏడిస్తే తప్ప అండి అని అనకండి ఏడుపు వస్తుంది అది తప్పని ఎక్కడా అనలేదు కానీ ఇంత వ్యామోహం పెట్టేసుకుని ఇంత మమకారాలు బిగించేసుకుని అసలు ఎవరి దగ్గరికి ఎడితే రక్షిస్తాడో వాడి దగ్గరికి వెళ్ళడానికి మాత్రం ఖాళీ ఉండదు కాఫీ యాభై మాటలు తాగడానికి టైం ఉంటుంది ఇడ్లీ డెబ్బై మాటలు తినడానికి టైం ఉంటుంది భోజనం కొసరి కొసరి తినడానికి టైం ఉంటుంది ఆఫీసులో అర్ధు రూపాయి ఇస్తే అరగంట కూర్చోడానికి టైం ఉంటుంది పనికి మాలిన వాడు వస్తే ఇంట్లో కబుర్లు చెప్పడానికి ఐదు గంటల టైం ఉంటుంది అది చెయ్యకుండా నేను ఉండలేనని గుళ్ళో కలడానికి నీకు టైం ఉండదు అయ్యో అరగంట సేపు కూర్చుని ఈ అరగంట మాది కాదని పూజ చేయడానికి టైం ఉండదు పరమాచారులు వారి వేదిక మీద తీసుకొచ్చి కట్టల కట్టల డబ్బు పెడితే పేద సన్యాసిని నాకు తెచ్చి ఇన్నిచ్చారు ఇచ్చారు ఇవి కాదు నేను ఒకటి అడుగుతాను మీరు ఇస్తారా అన్నారు ఏమిటి ప్రహో మీరందరు ఇవ్వగలరు ఇస్తానని మాటివ్వండి అడుగుతానన్నారు ఇచ్చేస్తాం అనగండి అన్నారు మీ అందరు బతికున్నంత కాలం ప్రతి రోజులో రెండు నిమిషాలు నాకు ఇచ్చేయండి నాకు దానం చేశారు సన్యాసికి దానం చేసిన దాన్ని మీదిగా అనుభవించారా పాలైపోతారు రెండు నిమిషాలు నాకు ఇచ్చేశారు కదా ఈ రెండు నిమిషాలు నాది కాదని రోజు భగవన్ నామస్మరణ చేయండి ఎప్పుడన్నది నాకు అనవసరం ఆఫీస్ కెడుతూ ఆఫీస్ లో కూర్చుని ఇంట్లో కూర్చుని పడుకుని లేచి పూజా మందిరంలో రెండు నిమిషాలు ఇది జగద్గురువు అంటే వాళ్ళు మన్ని ఉద్దరించిన వాళ్ళంటే జలగత జలమతి తరలం తత్పజీ వితమతి విద్య వ్యాధి అభిమానగ్రస్తం లోకం సోకచ సమస్తం అంటారు ఈ పిచ్చ వదలగొట్టి ఎవడి వేపుకి తిప్పాలో వేపు తిప్పగలిగిన వాడెవరో వాడు శంకరుడు శంకరో తీతి శంకర అందుకని వాడికి పంచదారతో అభిషేకం అని రాశారు ఈ ఐదు విడగొడితే వడికి ఇంకున్న అవిజ్యం ఉంటుంది ఇంకా అవిజ్యం ఉండదు అందుకని వాడు ముముచ్చు అవుతాడు కాబట్టి ఇవి పంచామృతములు అన్నారు అని పెద్దలైన వారు బహుశా వారు అనుభవించి రాసినటువంటి మాటలు అందుకని ఈ ఐదింటితో అభిషేకం అంటే శివుడికి అదేదో తీసుకొచ్చి పాల ప్యాకెట్ అక్కడ పోసేస్తున్నారనుకోకండి మీకు నమ్మిక ఉన్నదా మీరు నమ్మితే పరమాత్మ మీకు నమ్మకం లేదు అదేదో రాయి రాయిగానే యద్భావం తద్భవతి మొదటే చెప్పానే వాడు బ్రహ్మాండమా విస్ఫురత్ పాతాల నుంచి ఆకాశం వరకు నిండిపోయిన వాడు ఎవరున్నాడో వాడు ఆ లోపల లింగాకృతిని పొంది ఉన్నాడు వాడి మీదిన్ని పాలు పోస్తే నాకు అన్ని సౌఖ్యములను వాడిస్తాడు వాడు చూసుకుంటాడని మీరు నమ్మి చెయ్యండి అభిషేకం వాడు చూస్తాడు మీకు ఆ పూనిక లేదా ఆ నమ్మిక లేదా రిచువలిస్టిక్ అంటారు పంతు ఆ చేసిన కార్యక్రమం శ్రద్ధ భగవానుడికి కావలసింది నువ్వు ఏమిచ్చావు ఆయనది అంతా యావదావర్త తె చక్రం యావతీచుంధరా తావత్వం హెసర్వత్వం స్వామిత్వం అనువర్తయా అంటాడు భరతుడు అన్ని ఆయనవి సూర్యచంద్రులు ఉన్నంత కాలం నువ్వు ఆయనకి ఇచ్చేదేమిటి నీ ఆయనదైన వస్తువు నీకిచ్చి నువ్వు అనుభవిస్తుంటే నీ ఆనందాన్ని చూసాయ ఆనందం అనుభవిస్తున్నాడు తల్లిదండ్రులు కనుక అందుకని వారికి ఒక్క నమస్కారం చేయడం